తెలంగాణ సిద్ధాంతకర్తగా, ఉద్యమ స్ఫూర్తి ప్రదాతగా తెలంగాణ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన ఆచార్య కొత్తపల్లి జయశంకర్ 90వ జయంతి సందర్భంగా ఈరోజు భైంసా పట్టణంలోని జయశంకర్ కాలనీలో ఆయన జయంతి వేడుకల్లో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్, భైంసా పోలీస్ శాఖ సిబ్బందితో ఏఎస్పీ అవినాష్ కుమార్, సిఐ are Rajareddy, Vilas గాదేవర్ ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, తెలంగాణ సిద్ధాంతకర్తగా, ఉద్యమ స్ఫూర్తి ప్రదాతగా తెలంగాణ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన వ్యక్తి ఆచార్య కొత్తపల్లి జయశంకర్. ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ప్రొఫెసర్ హెచ్వి జయశంకర్ చేసిన నిరంతర కృషిని, ఆయన దృఢ సంకల్పాన్ని తెలంగాణ రాష్ట్రం ఎప్పటికీ మర్చిపోదని గుర్తు చేశారు.
జోహార్ జయశంకర్ సార్.
ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ కోసం అన్యాయం జరుగుతుంది. మన తెలంగాణ మనకు కావాలి నినాదం ఏదైతే స్టార్ట్ చేసిండు ప్రొఫెసర్ జయశంకర్ గారు, ఈరోజు మనలో లేడు. ఆయన కల సాకారం అయిపోయినాయి. ఆయన పేరున ఇయ్యాల గత ప్రభుత్వం అగ్రికల్చర్ కాలేజ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, యూనివర్సిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఏదైతే ఇంకా మన ప్రొఫెసర్ జయశంకర్ జిల్లా కూడా ఏర్పాటు జరిగింది. ఆ రోజున్న ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారికి మా తెలంగాణ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన ఏదైతే కలలు కన్నారో, ఇంకా మనం తెలంగాణ లోపట్లో నీళ్లు, నిధులు, నియామకం చాలా వెనుకబడి ఉన్నామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా గత ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఏమైనా సాయం ఉంటే ఖచ్చితంగా మనం కొట్లాడి మన తెలంగాణ అంటే బంగారు తెలంగాణ చేసి మనం అందరు కలిసి కష్టపడి విద్యార్థులకు మంచి చదువు అనుకోండి, మన రోగులకు మంచి వైద్యం అనుకోండి, మన రైతు సోదరులకు మంచి ఇరిగేషన్ అనుకోండి, అది చేస్తేనే ఆయన ఆత్మకు శాంతి కలుగుతుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.